మనసు అక్కడుందా పూజలో? మనసు లేదు. మంత్రం గడగడగడగడగడగడ తమలపాకుతో టకటకటకటక. ఆయన నాకు ఇవన్నీ నాకేమొద్దురా, ఈ పూజలు నేనేమీ పుచ్చుకోనని చెప్తాడు. నువ్వు చేసేటప్పుడు మనసు ఉంది, పుచ్చుకుంటాడు. అందుకే ఇలా 16 ఉపచారాలు. ఏదో వస్త్రయుగ్మం సమర్పయామి, తర్వాత చందనం అనులేపయామి. చందనం అనులేపనం చేసిన తర్వాత అప్పుడు స్వామివారికి పుష్పై పూజయామి, పుష్పాలు పూజ. సహస్రం చెప్పండి మీకు పరవశం ఉంటే. సహస్రం చెప్పలేరా? 108 చెప్పండి. 108 ఎందుకు? 376 ఉండకూడదా? 120 ఉండకూడదా? అంటే 27 నక్షత్రాలకి 4 పాదాలు, 108 పాదాలలో పుట్టిన సమస్త ప్రాణులు బాగుండాలి. అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. మా వెంట వచ్చేవాడు బాగుండాలని పూజ చేయరు. సమస్త పిపీలికాది పర్యంతము బాగుండాలి, అందరూ బాగుండాలి. అందుకు 108 నామాలు. 108 నామాలకి సమయం లేదు ఆ రోజు. లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే, శ్రీ రామ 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 అని 3 మాటలు అనండి. అక్షరాల్ని సంస్కృతంలో అంకెల్లోకి మాలుస్తారు. రా అంటే 2, మా అంటే 5. రామ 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 2 ఇంటూ 5 ఇంటూ 2 ఇంటూ 5 ఇంటూ 2 ఇంటూ 5, 2 5 10, 10 2 20, 20 5 100, 100 2 200, 205 1000. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నీకు సమయం లేదు, రామ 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 అను. శివుడు 8, భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః. 8 నామాలు. ఇలా ఒక్కొక్క దేవతకి లఘు పూజ. నీకు సమయం లేకపోతే ఆ నామాలతో భావన చేసి చెప్పు. ప్రీతిగా ఒక్క పువ్వు పాదాల మీద వేయి చాలు.